యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో బీసీ ఐక్యవేదిక మహాధర్నా. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా A C P Madhusudan Reddy, C I Ramulu, S I Jagan ఆదేశాల మేరకు పోలీసు సిబ్బంది పర్యవేక్షించారు. ఈ ధర్నా కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి గన్నం నరసింహ అధ్యక్షత వహించారు. కుమ్మరి హక్కుల సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు చిలివేరు అంజయ్య, బీజేపీ జిల్లా నాయకులు సూర్యపల్లి శివాజీ, సిపిఎం జిల్లా నాయకులు శ్రీనివాసాచారి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అక్బర్ అలీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు దేవేందర్, వంగరి రఘు, సిపిఐ నాయకులు గాలయ్య, దుబ్బాక భాస్కర్, కాంగ్రెస్ నాయకులు బత్తుల యాదగిరి, ఉప్పల లింగస్వామి, గోపాల్, సుభాష్ గౌడ్ అధిక సంఖ్యలో బీసీ నాయకులు పాల్గొన్నారు.
రోజు బీసీలు రాష్ట్రం, దేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేని కుల వ్యవస్థ మన భారతదేశంలో ఉన్నది కాబట్టి ఈ కుల వ్యవస్థ ఆధారంగానే వెనుకబడి ఉన్నటువంటి బీసీలు ఈరోజు రాజకీయంగా ఎదగాలని చెప్పి ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. ఇప్పటిదాకా మాట్లాడినట్టున్నా ఇప్పుడు మాట్లాడారు. మేము ఎవరు తీసుకొచ్చినా, ఏ ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో ఉన్నా, రాష్ట్రంలో ఉన్నా ఏదైనా బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి ఉద్దేశంతో చేయాలి తప్ప ఇది కక్షపూరితమైనటువంటి చర్య కాదు. ఇప్పటిదాకా గవర్నరు ఈ రోజు అంటున్నారు తమ్ముళ్ళు, నిన్ననే ఆమోదం తెలిపింది గవర్నర్ అని. ఇంతకుముందే తెలిపితే మరి అది ఎట్లుండును. కానీ ఏదేమైనా బీసీలకు న్యాయం జరగాలి, ఇక్కడ రాజకీయాలు కాదు. బీసీలకు వెనుకబడినటువంటి బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. అందుకనే ఈ కుల వ్యవస్థ మన దగ్గర భారతదేశంలో ఉన్నది కాబట్టి, మిగతా రాష్ట్రాలలో మిగతా దేశాలలో లేదు కాబట్టి, ఈ దేశంలో ఉన్నది కాబట్టి ఆ రోజు రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ గారు గమనించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కుల వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఈ కులాల వ్యవస్థ వలన అనకబడినటువంటి ఆ రోజు అనగ అణగబడి ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు. కాబట్టి ఇంకెన్నాళ్ళు మనం ఈ అణగబడి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ బీసీలు ఈరోజు చైతన్యం కావడం అనేది జరిగింది. ఇది ఒకటే కాదు, ఇవాళ గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీలు ఉన్నంత మాత్రాన ఇది అభివృద్ధి అయ్యే అవకాశం కాదు. ఇంకా రాజ్యాంగంలో, శాసనసభలో, పార్లమెంట్లో కూడా రిజర్వేషన్లు ఉంటే అప్పుడు బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడిప్పుడే బీసీలు ఐక్యంగా ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆ పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది.
బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇస్తున్నాం అని చెప్పాలంటే దానికి నీకు నొప్పైందిరా? మా నోటికాడి కూడా మేము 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 విసర్జన చేసేటువంటి మీరు తింటున్నారు కదా, మా మాకున్నటువంటిది మీరు తింటున్నారు కదా. ఇవాళ భారత రాజ్యాంగం ఏర్పడి ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నది. ఇంకెన్నాళ్ళు ఈ సామాజిక దోపిడీ జరిగేది? ఇంకెన్నాళ్ళు ఈ సామాజిక దోపిడీ జరిపించి ఈ బీసీ కులాల్లో, ఈ బీసీ వర్గాలను ఇంకెందుకు కడతారు? ఇవాళ మీరు మీరు కూర్చున్నటువంటి కుర్చీ కానించాలు తయారు చేసింది మేము, మీరు నేస్తూ మీరు కట్టుకున్నటువంటి బట్టలు నేసింది మేము, మీరు మీరు వాడుతున్నటువంటి ప్రతి వస్తువు తయారు చేసింది మేము బీసీ కులాలం. మేము తయారు చేస్తే మీరు అనుభవిస్తారు, మేము మేము శ్రమపడి పండిస్తే మీరు తింటారు. మీరు మా మా మాకున్నటువంటి రిజర్వేషన్లు ఎత్తివేసి మాకున్నటువంటి ఇస్తున్నటువంటి హక్కుల్ని కాలు రాసి ఇంకెన్నాళ్ళు ఈ కుట్రలు కొనసాగిస్తారని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ తొంభై మూడు కులాలలో ఈయన రెడ్డిలలో వెనుకబడ్డ వాళ్ళని తీసుకొచ్చి అన్నే వేస్తారు, లేకపోతే వెలమలలో వెనుకబడ్డ వాళ్ళని తీసుకొచ్చి అన్ననే వేస్తారు, ఎస్సీలలో వెనుకబడ్డ వాళ్ళని తీసుకొచ్చి అన్ననే వేస్తారు, ఎస్టీలలో తీసుకొచ్చి వెనుకబడ్డ వాళ్ళని తీసుకొచ్చి బీసీలలో వేస్తారు. ఇలా తొంభై మూడు కులాలు ఉన్నారని నూట నూట నలభై ఆరు కులాలు చేసినారు, నూట యాభై నలభై ఆరు కులాలను బీసీ కులాల్లో చేర్పించినారు. మరి మనము ఒక మాట అంటున్నాం, కులాలను చేర్పించినప్పుడు ఆ రోజునటువంటి ఇరవై ఏడు పర్సెంట్ని ఈ రోజు నలభై నలభై రెండు పర్సెంట్ ఇచ్చినారు. ఇవాళ యాభై ఆరు కులాలు చేరితే తొంభై మూడు కులాల సగం చేసుకుంటే నలభై ఏడు కులాలు, నలభై ఏడు కులాలు అని చెప్పాలంటే ఇంకా యాభై ఆరు కులాలు కలిపి ఎంత రిజర్వేషన్ రావాలా? ఆ రోజున ప్రకారం తప్పిస్తే పూర్వం ఉన్నటువంటి ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ల కింద ఉన్నటువంటి రిజర్వేషన్ కల్పించి తప్పిస్తే ఇంకేమైనా ఎక్కువ ఇచ్చిరా అని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. ఇంకేమైనా ఎక్కువ ఇచ్చిరా? ఏం ఎక్కువ లేదు కదా. మరి నలభై ఆరు నలభై ఆరు కులాలను తీసుకొచ్చి బీసీలలో కలిపితే ఈరోజు బీసీ బీసీలలో కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎట్లయితే చేసిందో ఆ తరహాలో ఈ బీసీలలో కూడా జనాధిక కులాల మధ్యన, చరం కులాల మధ్యన పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది.
నలభై రెండు శాతం రావాలంటే పార్టీలకు పక్కన పెట్టి మనం కొట్లాడితే సాధ్యమవుతుంది. అప్పుడే ఏదైతే ప్రభుత్వాలు భయపడతాయి, మన యొక్క రిజర్వేషన్ అమలు అవుతుంది. దానికోసం మనం కొట్లాడాలి తప్ప ఇక్కడ రాజకీయ పార్టీలకు పంచాయతీ కాదని చెప్పి మీ యొక్క ఉద్యమకారునిగా, బీజేపీ సీనియర్ నాయకునిగా మీకు మీకు మీ అందరికీ కూడా ఒక సూచన చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. ఉద్యమాల ద్వారానే ఏదైనా వచ్చింది, ఇది కూడా ఉద్యమాల ద్వారానే వస్తుంది. ఏదో మనం బిల్లు పెట్టాం కదా పాస్ చేయాలంటే ఎవరు పాస్ చేయరు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇక ముందు ఏదైనా ఉద్యమం బీసీ ఉన్నా అందరం పాల్గొనాలి. నేను కూడా, మా పార్టీ కూడా మరి వెన్నంటూ ఈ బీసీ ఉద్యమానికి మద్దతు ఇస్తుంది. బీసీ సంఘానికి ఈ అవకాశం కల్పించినట్టు.
బీసీల యొక్క ఆవశ్యకతని, బీసీ సంఘాన్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు బీసీ సంఘాలకు నలభై రెండు శాతం ఇవ్వాలని కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ చెప్పిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో బీసీ సంఘాలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో, అయితే రాహుల్ గాంధీ ఏమన్నారంటే భారతదేశం మొత్తంలో బీసీ సంఘాలకు ఆవశ్యకత ఉంది, వాళ్ళ కులగ ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతి గ్రామం నుంచి కులగణన చేసి ఆ కులగణన దాన్ని బట్టే ఈరోజు ఈ బీసీ సంఘాలకు ఐక్యతకు చిత్తశుద్ధితోని వాళ్ళు పనిచేయడానికి ఇలా ముందుకు వచ్చిందంటే అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా బీసీ సంఘాల ఐక్యతకు వస్తుంది కాబట్టి మేము సాధించుకుంటాం. ఈ బీసీ సంఘాల యొక్క ఐక్యతను ఎప్పటికి ఉండాలి. కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ ఒకటేనను భారతదేశం మొత్తంలో బీసీ ఏవైతే ఉందో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు భారత్ జోడో యాత్ర తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లు పెట్టి కులగణన చేసి ఇంటి ఇంటికి పంపించి కులగణన చేసిన తర్వాతనే బీసీ యొక్క చైతన్యవంతులు ఇది. అలా నేను ఖచ్చితంగా చెప్తా. అప్పటి వరకు దీనికి అసలు కనుగొన్న బీసీ ఐక్యతనికి ఇలా ప్రదర్శించబోతున్నారు అంటే అది రాహుల్ గాంధీ మన.